అదే అదే అదే.
రా
టీకా
ఇందా ఇందా పట్టుకో, నేను పండ్లు.
సుధా, ఇంకొక కవర్ ఎత్తుకుని రా. రెండుదే,
వద్దులెక్క ఇదన్నీ.
అవి అట్టంటే అటు వేసేస్తాయి. మా ఇంకో చోట పోయి ఇంకొన్ని పెడదాము.
ఇంకొకటిదే, ఈ పక్క పెడతాను.
అంటుపండు రెండు అంటుపండు రెండు అంటుపండు రెండు అంటుపండ్లు
ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి.
ఓయ్.
నాలుగు కవర్ తీసు
ఆడబెట్టింది.
పెట్టి
లే చిన్నవి తీసుకోవట్లే, పెద్ద తినేస్తా.
అలా అయ్యే వచ్చి తీసుకుంటాయి కదా. ఇది కడుపు నిండితే వెళ్ళిపోతాయి, మళ్ళీ అవి వస్తాయి. దా దా దా. ఓయ్ ఓయ్, ఏమన్నది, కొట్టుకోవద్దు, తినండి. అయ్యో,
కాదు, ఈడ ఇయ్యే కానీ ఈ కవర్ సరిపోతాడా?
హనుమ జయంతి, హనుమ జయంతి రోజు ఒక హనుమ జయంతి అని కాదు, వాటికి ప్రాణం ఉంటుంది కదా. వాటికి ఇప్పుడు ఇదంతా అడవండి, ఇక్కడ వాటికి ఆహారం దొరకదు పాపం,
పెరుగుతుంది.
అదే నేను చెప్తున్నా నీకు, చిన్న వాటి.
అందుకని ఇక్కడ తెచ్చాం. తీసుకో తీసుకో తీసుకో. ఆ ఈరోజు విశిష్టత ఏంటంటే హనుమ జయంతి. హనుమ జయంతి రోజు మనము ఇంట్లో ఎన్ని నైవేద్యాలు పెట్టినా, గుళ్ళల్లో ఎంత పూజలు చేసినా, ఇలా నోరు లేని వాటికి ఏదైనా కొంచెం ఆహారం ఇస్తే ఆ మన కర్మలు తరతరాలుగా పోతాయి పెద్దోళ్ళు చెప్పిన ఒక సూక్తి అన్నమాట. ఆ అదే విధంగా అదిగో ఇక్కడ తొట్టి కూడా ఒకటి కట్టుండారు వాటి కోసం, నీళ్లు నీళ్లు పట్టడం కోసం. ఇంకొక విషయం ఏంటంటే ఈ దానాన్ని మా అమ్మ నాన్నలకి నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ నాన్నల రుణం నేను ఎన్నటికీ తీర్చుకోను. కంటేనే అమ్మ అయిపోరు ఎవరు కూడా. అమ్మ హృదయం ఉంటే ఎవరైనా కూడా అమ్మే. మా అమ్మ యశోదమ్మకి, మా నాన్నగారికి ఈ దానాన్ని వాళ్ళకి ఇచ్చేస్తున్నాను అన్నమాట. వాళ్ళు చాలా అంటే చాలా దానాలు ధర్మాలు చేస్తారు, కానీ దాని గురించి కాదు, నేను చేసే ఒక్క రోజు ధర్మాన్ని మా నా పుట్టినోళ్ళ కోసం ఆ నా యొక్క ధర్మంగా నేను
ఏడు ఏడు ఎంతసేపు ఏడు మొదలు.
ఇస్తున్నా అనమాట.
ఇస్తున్నా అన్నమాట.
తెలుసునా తెలుసునా.
అది విషయం. ఆ ఇది అందరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ కోసం ఏదో చేసేది కాదు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని హ్యాపీగా చూసుకోండి తల్లిదండ్రుల్ని. మీరు చేసే సకర్మని అంటే ఆ మంచి కర్మ, ఆ పుణ్యం అనేది మీ తల్లిదండ్రులకి వస్తుందన్నమాట. ఆ మీ మీ పూర్వజన్మ సుకృతంతో మీ తల్లిదండ్రుల యొక్క పూజా ఫలంతో మీరు పుట్టడం జరుగుతుంది. వాళ్ళ పుణ్యం ఎలాగ ఉంటుంది, మీరు వాళ్ళ కడుపును పుట్టినందుకు కొంచెమైనా తీర్చుకోవాలి అంటే మంచి మంచి పనులు చేయండి, మంచిగా తల్లిదండ్రులను చూసుకోండి. మీకు ఉన్న దాంట్లో ఏదో కొంచెం ఇలా నోరులేని జీవాలకి, పాపం ఆహారం లేని వాటికి దేనికైనా సరే అందించండి.
నేను ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా, నేను ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా.
కుక్కకి ఆహారంగా పెడితే కుక్క చాలా దీవిస్తుంది అనమాట. భైరవుడు అంటారు కుక్కని. కుక్కల్ని తరిమి తరిమి కొడుతూ ఉంటారు, అలా కొట్టొద్దు.
తీసుకో.
కుక్కలకి ఆహారం పెడితే దాని కడుపు నిండిన తర్వాత ఎంత విశ్వాసం చూపుతుంది తెలుసా? మనుషులకు తెలియదు, అంత విశ్వ విశ్వాసం మనుషులకు ఉండదు, కుక్కకు ఉన్న విశ్వాసం మనిషికి ఉండదు అంటారు. ఆ కానీ కుక్కకి అన్నం పెట్టడం వల్ల అది ముక్కోటి దేవతల దగ్గర నుంచి దీవెన తీసుకున్నంత పుణ్యమని మన వాళ్ళు చెబుతారనమాట. ఆ దీవెన మన తరతరాలు మన కుటుంబానికి వాటి దీవెన ఉంటుంది అంటారు. ఏ జీవికైనా మనం ఆహారంగా ఇస్తే అవన్నీ కూడా కడుపు నిండిన తర్వాత మీరు చల్లగా ఉండండి, మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఆకలి తీర్చండి అని అవి దీవిస్తాయన్నమాట. కాబట్టి మనుషులకు పెట్టే కన్నా ఇలా మూగజీవులకు పెడితే చాలా ఫలితం ఉంటుంది. చెప్పాలనుకున్నాను, చెప్పానన్నమాట. మా అశోకుడు ఉదయం నుంచి అసలు రాత్రి కూడా నిద్రపోలేదు ఈయన. ఈయనకి రాత్రి చెప్పానన్నమాట, మనం వెళ్ళి ఉదయం పెట్టేస్తామని. ఆ అందుకని ఉదయం లేవంగానే లేమా పదము పెట్టేసి వద్దాము అని ఒకటే పోరనమాట. అందుకే వచ్చాము. ఇలా నాకైతే సంతృప్తిగా ఉంది
అది చిన్నదానికి చేతికిద్దామంటే అది రావటంలా.
చాలా.
మరి పెద్ద ఏనే ఎత్తుకొని పోతున్నాయి కానీ ఆ చిన్నది మటుకు రావట్లే.
జాంకాయ
రెండు ఉన్నాయి, అవి రావటంలా,
భయం భయం భయం. ఇంత పెద్ద తేడా వస్తుంది ఇది,
అసలు రావటంలా అది. ఇంకా
ఇంత పెద్దది మొయ్యలేదు.
ఆ చిన్నది ఆడొకటి ఎక్కుండదు, వాటికి రెండుటి పెడదాం అనుకుంటే అది ఎక్కటంలా.
దా దా రండి నాన్న రండి, తీసుకో.
సుఖము హాయ్ చెప్తున్నా, హాయ్ చెప్పవా?
ఎవరు ఏమనరు, ఎవరు ఏమనరు. దా పట్టుకుంటావా పట్టుకుంటావా?
నేను ఆడు కూర్చుండేనా నీకాడా వచ్చా
దా దా, ఎవరు ఏమనరు. దా, ఆత్మ ఒకటే. దా దా, ఆత్మలో ఒకటే, నీకు హాని చేసే ఆత్మ కాదు ఇది.
పెట్టుకోండి.
దా దా.
చాలు కొత్త.
వంద ఎందుకు కూర్చొని నీడు ఆడు కూర్చుంటే
బాగుంది, చల్లగా ఉంది గాలి, బాగుంది.
నేను ఈడికొచ్చి కూర్చుంటే
లేవు, తిను,
ఐదు నిమిషాలు వెళ్ళిపోదాం
ఈడ
తినొచ్చు కదా, తినండి, పడేయద్దు, తినండి తినండి, వేస్ట్ చేయకండి, తినండి.
కదా, ఆకు క్లీన్ గా ఉంది.
పట్టుకున్నాను.
అదే విషయం. మీ పిల్లల దగ్గర కూడా మంచి మంచి పనులు చేపించండి, మంచి పనులు నేర్పించండి.
ఎందుకు కడునొప్ప
వాళ్ళకి మంచి నడవడిక ఇవ్వండి. మనం ఇచ్చేది ఆస్తులు కాదండి, వాళ్ళకి మంచి నడవడిక.
పురుగు పురుగు బాతాని చెప్పి పాడి చీరలు.
ఓహోహో,
పరి అడిపరి దగ్గర అడిపరి
వండమ్మ వండమ్మ, ఎందుకమ్మా మీరు నాకు
ఆ చెట్టు కాడి నుంచి నుంచి పైకి వచ్చింది పురుగు.
పర్వాలేదు పర్వాలేదు, వెళ్ళిపోయినాయి అదన్నమాట. కాబట్టి మంచి సంస్కారాన్ని ఇద్దాం పిల్లలకి. ఇప్పుడు అశోకుడికి ఏం తెలియదు కదా, దేనికైనా ఏమైనా పెట్టమంటే వాడు కనీసం అన్నం తినమంటే ఆహా నేను తిన్ను, అరటి పండు సుధా మధ్యలో పండు తిన్నాను అంటే వద్దు కోతులకు పెడదాం అంటే నువ్వు తినేది తక్కువ అయిపోతాయి అంటే అవును కోతులు ఇలా అన్నాడు అనమాట.
అన్నాడు.
అడుగు పురుగు అడుగు పురుగు విషము కాదేమో.
ఏం కాదులే, ఏం కాదు. ఇదంతా ఫారెస్ట్ అండి. ఈ మధ్య వర్షం పడి కొంచెం పచ్చగా ఉంది, లేకపోతే కొంచెం ఎండిపోయి కష్టంగానే ఉండింది అనమాట.
అంటే కౌను
ఓకే, మరి ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొన్ని పెట్టేసి వెళ్దామా?
ఆడు కూర్చుంటావా ఆడు కూర్చుంటావా
ఓకే వెళ్దాం నాన్న, ముందుకు పోదామా? ముందుకు పోయి చూసి ఇంకా ఎక్కువ ఉన్నాయంట. ఓకే పదండి.
చూడ పురుగు.